హాయ్ అందరికీ. నేను సెలెక్ట్ చేసి పక్కన పెట్టుకున్నవన్నీ కూడా చెవులకు పెట్టుకొని అయితే చూస్తున్నాను, ఏది తీసుకుందాం ఏంటి అనేసి. ఇక తీసుకున్నాక ఫైనల్లీ లక్కీ డ్రిప్ అయితే ఫిల్ చేసేసి వేసి వచ్చేసాను. అండ్ తర్వాత విస్కో జార్జెట్ శారీస్ ఉన్నాయి కదా, అవి వేయటానికి పోస్ట్ ఆఫీస్కి వెళ్తే టైం అయిపోయింది, రేపు రండి అని చెప్పారనమాట. ఇక అక్కడ నుంచి ఆకలి అవుతుంది అనేసి ఏదో ఒకటి తిందామని ప్లాన్ చేసుకున్నాము. ఇక టిఫిన్స్ అయితే బెస్ట్ అనేసి మేమైతే ఇడ్లీ, అది కూడా కారప్పొడి నెయ్యి వేసిన ఇడ్లీ అనమాట. సో అదొకటి, దోశ ఒకటి అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. పల్లీ చట్నీతో సూపర్గా ఉందండి. అల్లం చట్నీ మాత్రం బీభత్సంగా మంటుందన్నమాట. కొన్నిసార్లు జరుగుతూ ఉంటాయి కదా అలా, సో అట్లే జరిగింది. బట్ టేస్ట్ అయితే బాగున్నాయి టిఫిన్స్ అయితే గనక. నేను మా వారైతే తిన్నాము. అండ్ తర్వాత ఈ పూలు మీకు గుర్తున్నాయా? చిన్నప్పుడు బుక్స్లో అయితే మధ్యలో పెట్టుకునేటోళ్ళం, భలేగా ఉండేటివి అన్నమాట. ఇక ఇంటికి వచ్చిన తర్వాత వాషింగ్ మిషన్ అయితే వేసాను. నెక్స్ట్ వీడియోలో ఫైనల్గా ఏం తీసుకున్నానో చూపిస్తాను డైమండ్స్.